మరియు శశికళ మేడం గారికి, Infinity Charitable Trust vice chairman Suresh Kumar గారు మరియు కోశాధికారి అబ్దుల్ వహాబ్ గారికి మరియు మా సభ్యులు తిప్పేస్వామి మరియు రాము సార్, మహేష్ సార్, చైతన్య అందరికీ నమస్కారాలు. మరియు టీబీ వ్యాధిగ్రస్తులు తొందరగా మీ యొక్క వ్యాధిని తొందరగా నయం కావాలని కోరుకుంటున్నాను. పదిహేను పదిహేను రోజుల క్రితము శివకుమార్ సార్ గారు మమ్మల్ని సంప్రదించారు. కళ్యాణ్ దుర్గంలో దాదాపు వంద మంది టీబీ వ్యాధిగ్రస్తులు ఉన్నారు సార్. మారుమూల ప్రాంతాల్లో ఉన్న టీబీ వ్యాధిగ్రస్తులు సరైన పోషకాహారం లేక చాలా మంది మరణిస్తున్నారు. మరి అలాంటి వారికి మేము ఇచ్చే టాబ్లెట్స్, యాంటీబయాటిక్, వాటితో పాటు మంచి ఆహారం కూడా వారికి అవసరం. అలాంటి వ్యక్తులకు మీరు ట్రస్ట్ తరఫున పోషకాహారాన్ని అందించండి సార్ అని మమ్మల్ని కోరడం జరిగింది. మేము సభ్యులతో మాట్లాడి నిర్ణయం తీసుకొని సరే అని వీళ్ళకు చెప్తే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నిజంగా మా కళ్యాణదుర్గం ప్రాంతంలో ఇంతమంది టీబీ వ్యాధిగ్రస్తులు ఉన్నారనే విషయం ఆ వంద మంది అంటే అవాక్కయ్యాం సార్. సో ఎవరికి తెలియదు ఇంతమంది ఉన్నారని. కానీ ఎవరికి ఇలాంటి వ్యాధులు రాకూడదు, తొందరగా నయం కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మా శక్తికి మించి మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సిద్ధాంతం ఒకటే, ఫస్ట్ ఎడ్యుకేషన్, విద్యకు మేము ప్రయారిటీ ఇస్తున్నాం. విద్య తర్వాత ఆరోగ్యానికి, హెల్త్. మరి మేము విద్య కోసం గత సంవత్సరం మోడల్ డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించాం. అందులో చాలా మంది ఆ ఎగ్జామ్ వాళ్ళకి ఉపయోగపడి ఈరోజు జాబ్ కూడా కొట్టడం జరిగింది. తర్వాత చాలా మంది విద్యార్థులకు కూడా మేము కాలేజ్ ఫీజులు కడుతున్నాము, చదివిస్తున్నాం నిరుపేద విద్యార్థులకు. మరి అభాగ్యులకు, ఎవరైతే హాస్పిటల్ కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులు కూడా మేము హాస్పిటల్కి పంపించి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. మరి అలాంటి సందర్భంలో ఒక్కసారిగా వంద మందికి మేము టీబీ వ్యాధిగ్రస్తులకు పోషకాహారం అందించాలంటే మేము ఆలోచన చేయకుండా, ఎందుకంటే అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్కరూ జయప్రదం చేస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా ట్రస్ట్ తరఫున మేము ఒకటే కోరుకుంటాం, మన నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా మానవులు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. ఈ టీబీ వ్యాధి ఈ ఆరు నెలల పాటు టీబీ వ్యాధిగ్రస్తులకి మేము ఈ కిట్ అందిస్తున్నాము. వంద మందికి కంటిన్యూగా ప్రతి నెల ఇస్తున్నాము. నిన్ననే కలెక్టర్ గారికి కూడా, కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాము. ఆనంద్ సార్ గారికి చెప్పాం, సార్ ఇలా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం, మీరు వచ్చి ప్రారంభిస్తే బాగుంటుంది అంటే సార్ ఒకటే అన్నారు, నేను మార్చి లేదా మే నెలలో ఖచ్చితంగా కళ్యాణదుర్గంకి వచ్చేసి నా చేతుల మీదుగానే అందిస్తానని కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరిన్ని ఆరోగ్యానికి సంబంధించింది మరియు ఎడ్యుకేషన్ సంబంధించిన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తాం. ఎందుకంటే మీ అందరి ఆదరణ ఉన్నంత వరకు మాకు ఎలాంటి లోటుపాట్లు ఉండవని మేము భావిస్తున్నాం. సరే సార్, thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరియు మా సభ్యులు తిప్పేస్వామి మరియు రాము సార్ అన్న మహేష్ సార్, చైతన్య అందరికీ నమస్కారాలు. మరియు టీబీ వ్యాధిగ్రస్తులు తొందరగా మీ యొక్క వ్యాధిని తొందరగా నయం కావాలని కోరుకుంటున్నాను. పదిహేను పదిహేను రోజుల క్రితము శివకుమార్ సార్ గారు మమ్మల్ని సంప్రదించారు. కళ్యాణదుర్గంలో దాదాపు వంద మంది టీబీ వ్యాధిగ్రస్తులు ఉన్నారు సార్. మారుమూల ప్రాంతాల్లో ఉన్న టీబీ వ్యాధిగ్రస్తులు సరైన పోషకాహారం లేక చాలా మంది మరణిస్తున్నారు. మరి అలాంటి వారికి మేము ఇచ్చే టాబ్లెట్స్, యాంటీబయాటిక్, వాటితో పాటు మంచి ఆహారం కూడా వారికి అవసరం. అలాంటి వ్యక్తులకు మీరు ట్రస్ట్ తరఫున పోషకాహారాన్ని అందించండి సార్ అని మమ్మల్ని కోరడం జరిగింది. మేము సభ్యులతో మాట్లాడి నిర్ణయం తీసుకొని సరే అని వీళ్ళకు చెప్తే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నిజంగా మా కళ్యాణదుర్గం ప్రాంతంలో ఇంతమంది టీబీ వ్యాధిగ్రస్తులు ఉన్నారనే విషయం ఆ వంద మంది అంటే అవాక్కయ్యాం సార్. సో ఎవరికి తెలియదు ఇంతమంది ఉన్నారని. కానీ ఎవరికి ఇలాంటి వ్యాధులు రాకూడదు, తొందరగా నయం కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మా శక్తికి మించి మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సిద్ధాంతం ఒకటే, ఫస్ట్ ఎడ్యుకేషన్, విద్యకు మేము ప్రయారిటీ ఇస్తున్నాం. విద్య తర్వాత ఆరోగ్యానికి, హెల్త్. మరి మేము విద్య కోసం గత సంవత్సరం మోడల్ డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించాం. అందులో చాలా మంది ఆ ఎగ్జామ్ వాళ్ళకి ఉపయోగపడి ఈరోజు జాబ్ కూడా కొట్టడం జరిగింది. తర్వాత చాలా మంది విద్యార్థులకు కూడా మేము కాలేజ్ ఫీజులు కడుతున్నాము, చదివిస్తున్నాం నిరుపేద విద్యార్థులకు. మరి అభాగ్యులకు, ఎవరైతే హాస్పిటల్ కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులు కూడా మేము హాస్పిటల్కి పంపించి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. మరి అలాంటి సందర్భంలో ఒక్కసారిగా వంద మందికి మేము టీబీ వ్యాధిగ్రస్తులకి పోషకాహారం అందించాలంటే మేము ఆలోచన చేయకుండా, ఎందుకంటే అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్కరూ జయప్రదం చేస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా ట్రస్ట్ తరఫున మేము ఒకటే కోరుకుంటాం, మన నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా మానవులు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. ఈ టీబీ వ్యాధి ఈ ఆరు నెలల పాటు టీబీ వ్యాధిగ్రస్తులకి మేము ఈ కిట్ అందిస్తున్నాము. వంద మందికి కంటిన్యూగా ప్రతి నెల ఇస్తున్నాము. నిన్ననే కలెక్టర్ గారికి కూడా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాము. ఆనంద్ సార్ గారికి చెప్పాం, సార్ ఇలా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం, మీరు వచ్చి ప్రారంభిస్తే బాగుంటుంది అంటే సార్ ఒకటే అన్నారు, నేను మార్చి లేదా మే నెలలో ఖచ్చితంగా కళ్యాణదుర్గంకి వచ్చేసి మా చేతుల మీదుగానే అందిస్తానని కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరిన్ని ఆరోగ్యానికి సంబంధించింది మరియు ఎడ్యుకేషన్ సంబంధించిన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తాం. ఎందుకంటే మీ అందరి ఆదరణ ఉన్నంత వరకు మాకు ఎలాంటి లోటుపాట్లు ఉండవని మేము భావిస్తున్నాం. సరే సార్, thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
మేడం మీ చేతుల మీద
మనందరి పంతం టీబీ అంతం. చెప్పండి, మనందరి పంతం టీబీ అంతం. మనందరి పంతం టీబీ అంతం. టీబీ వ్యాధి ఓడిపోతుంది.
నెక్స్ట్ సాకే ప్రకాష్. కొంతసేపు ఉండండి, దీంట్లో సంతకం పెట్టేస్తారు ఒక రెండు నిమిషాలు. నాగరాజు, కొత్తకోట నాగరాజు.
ఉందా?
సార్ కొంచెం అట్లా బ్యాక్ సార్, ఇట్లా తిరగండి నా నా ఇట్లా తిరుగు, ఈ పక్క తిరుగు.
మేడం నాగమణి మేడం రండి. లేదు, నిలబడండి. రండి మేడం.
సంపాదన, రెండు ఆరోగ్యం. మరి సంపాదన అనేది మన చేతుల్లో ఉండదు, బట్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేటువంటిది మన చేతుల్లోనే ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని విషయాలు మన కంట్రోల్ లేనప్పుడు అనేక రకాలైనటువంటి వ్యాధులకు మనం గురి అవుతూ ఉంటాం.
ఏ వ్యాధి అయినా కానివ్వండి, ఏది మన మనల్ని అటాక్ చేసినప్పుడైనా కానివ్వండి, మొదట మనకు కావాల్సింది సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అంటే మన మీద మనకు నమ్మకము, ధైర్యం అనేటువంటిది ఉండాలి. అంటే ఈ వ్యాధి నన్ను ఏం చేయదు, దీనివల్ల నాకేం కాదు అనేటువంటి లేనటువంటి వ్యాధి ఏం కాదు. దీనికి నివారణ ఉంది, చికిత్స ఉంది. మరి చికిత్స ఏంటి అనేటువంటిది మనకు మన